హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో బాబాగారు ఇలా అంటున్నారండి, బిడ్డ, ఎవరైతే తీవ్రమైన దరిద్రంలో తీరని కష్టాల్లో ఉన్నారో అలాంటి నా బిడ్డలందరికీ ఈరోజు ఒక చక్కటి పరిష్కారం ఇవ్వబోతున్నానమ్మా. తప్పకుండా కష్టాల్లో ఉన్న నా బిడ్డలందరూ ఈ పని తప్పక చేసి తీరాల్సిందే. అలా చేస్తే మీ జీవితంలో ఉన్న, మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం మిమ్మల్ని వదిలి పారిపోతుంది. కష్టాలన్నవి క్షణాల్లో కరిగిపోతాయి. రేపటిలోపు మీ జీవితమే మారిపోతుంది. కోరి కోరి నా బిడ్డల కోసమే ఈ పరిష్కారాన్ని నేను తీసుకువచ్చాను. నా బిడ్డ జీవితంలోనూ కళ్ళలోనూ సంతోషం చూడాలని తాపత్రయంతో ఈ పరిష్కారాన్ని పట్టుకొచ్చాను అంటూ బాబాగారు చెప్పారండి. మన దరిద్రాన్ని, కష్టాలను, కన్నీటిని దూరం చేయడానికి, వాటి నుంచి బయటపడేయడానికి బాబాగారు ఏదో ఒక మంచి మార్గం అయితే మన ముందుకు చూపించబోతున్నారండి. అదేంటో బాబాగారి మాటలోనే విని తెలుసుకునే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చివరి దాకా చూసి వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. ఎవరైతే కష్టాలు దరిద్రాలు కొట్టుమిట్టాడుతున్నారో నా బిడ్డల కోసం ప్రత్యేకంగా చెప్తున్నానమ్మా, ప్రత్యేకమైన పరిష్కారం తల్లి. పెడచెవిన పెట్టకుండా జాగ్రత్త విని నీ కష్టాలన్నింటినీ దూరం చేసుకో అంటున్నారండి బాబాగారు. బిడ్డ, ఎవరైతే తీవ్రమైన దరిద్రంతో ఉన్నారో, ఎవరినైతే దరిద్రం వెంటాడుతుందో, ఎవరైతే తీరని తీవ్రమైన కష్టాల్లో ఉన్నారో వాటి వల్ల ఎలా బయటపడాలో అర్థం కాక అల్లాడిపోతున్న బిడ్డ కోసం ఈరోజు ఒక చక్కటి మంత్రంతో పాటు ఒక చిన్న పరిష్కారం కూడా ఇవ్వబోతున్నాను. నీ దరిద్రం తీరడానికి ఒకటే మార్గం, అద్భుతాలకే మహా అద్భుతం తల్లి ఇది. తెల్లవారేలోపు నీ జీవితమే మారిపోతుంది. అలాంటి పరిష్కారాన్ని ఈరోజు నీ చేతుల్లో పెడుతున్నాను బిడ్డ అంటున్నారండి బాబాగారు. బిడ్డ, దరిద్రం నీ వెంటపడి ప్రతి కార్యంలోనూ కార్యక్రమంలోనూ ఆటంకాలు కలిగే పరిస్థితులలోనూ దిక్కుతోచని పరిస్థితుల్లోనూ వచ్చిన వచ్చినప్పుడు ఈ పని చేస్తే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి తల్లి. ఈ పని అంటే ఏ పని చెయ్యాలి బాబా, ఎలా చెయ్యాలి బాబా, ఏం చేస్తే అందులో నుంచి బయటపడతాము అని అడుగుతున్నావు కదా తల్లి. చెప్తున్నా జాగ్రత్తగా విను బిడ్డ. హైందవ సాంప్రదాయంలో అగ్ని ప్రజ్వలన చాలా ముఖ్యమైనది. సాయి సాంప్రదాయం ప్రకారం దునిలో గనక ఏదైనా వేసినట్లయితే నవధాన్యాలు, ఇంకా కొన్ని వస్తువులు, ఇలాంటి వస్తువులని దునిలో వేసినప్పుడు కర్మలన్నవి తగ్గిపోతాయి. నీ కర్మలన్నీ అగ్నిలో ప్రజ్వలన అయిపోతాయి. అలాగే దీపారాధన చేసేటప్పుడు కూడా కర్మ తీవ్రతలు తగ్గటం అనేది జరుగుతుంది తల్లి. ఇప్పుడు నేను చెప్పబోయేది చక్కగా విని ఆచరించి బిడ్డ, నీ దరిద్రం మొత్తం కూడా పారిపోతుంది. నీ కష్టాలన్నీ కనుమరుగైపోతాయి. భయంకరమైన పరిస్థితుల నుంచి బయటపడతావు. అలాంటి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది ఈ దీపారాధన. నేను చెప్పబోయే పరిష్కారం కోరి మరి కష్టాల్లో ఉన్న నా బిడ్డల కోసమే ఈ పరిష్కారం తెచ్చానమ్మా. అదేంటంటే తల్లి, ఒక ఇనుప ప్రమిదను తీసుకో. అందులో నువ్వుల నూనెను పోయాలి. ఇప్పుడు అందులోకి ఒక ఒత్తిని తయారు చేయి తల్లి. అది ఎలాగూ అంటే ఒక నల్లని వస్త్రం అంటే బ్లాక్ కలర్ క్లాత్ తీసుకొని అందులో కాసన్ని నల్ల నువ్వులు వేసి ఆ వస్త్రాన్ని ఒక మూటలాగా కట్టు. అప్పుడు ఆ మూట ఒక పువ్వొత్తిలాగా తయారవుతుంది. ఆ ఒత్తిని ఇనుప ప్రమిదలో పెట్టి వెలిగించాలి. అది కూడా ఇంట్లోనూ పూజ గదిలోనూ అస్సలు వెలిగించకూడదమ్మా. బయట తులసి కోట దగ్గర లేదా బయట ఇంటి ఆవరణలోనూ ఎక్కడో ఒక చోట వెలిగించాలి. ఇలా చేయటం చాలా చాలా శ్రేయస్కరం. తులసి కోట దగ్గర కానీ ఇంటి బయట కానీ ఎక్కడైనా సరే ఈ దీపారాధన చేయాలి. అలా చేసి చక్కగా సంకల్పం చెప్పుకో తల్లి. నాకున్న దరిద్రం మొత్తం పోవాలి, నాకు ఎటువంటి ఆటంకాలు కలగకూడదు, ప్రతి పని విజయం అవ్వాలి అని సంకల్పం చెప్పుకుంటూ ఇక ఇక ఒక మంత్రం నామస్మరణ చేస్తూ ఈ విధంగా చేయాలి. ఆ మంత్రం ఏమిటి అనేది చివర్లో చెప్తాను. అంతవరకు కాస్త ఓపికగా శ్రద్ధగా విను. అలా దీపం వెలిగించాక ఆ దీపం ముందు తొమ్మిది గుంజీలు తీయాలి. లేదు బాబా, నా ఆరోగ్యం గుంజీలు తీయడానికి సహకరించటం లేదు అంటావా? అలాంటప్పుడు ఆ దీపం చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే సరిపోతుంది తల్లి. ఆ తర్వాత ఆ దీపం ముందు ఒక తమలపాకు నుంచి అతను కొద్దిగా పంచదార వేయండి. ఆ పంచదారని దీపానికి నివేదించు, అంటే నైవేద్యంగా పెట్టు. అలా నైవేద్యంగా పెట్టిన దీ నివేదించిన పంచదారని ఎట్టి పరిస్థితుల్లో నువ్వు కానీ నీ కుటుంబ సభ్యులు కానీ అసలు ముట్టుకోకూడదు, తినకూడదు. దానిని అలా వదిలేసే దీపం ముందే. లేదంటే నీకు ఎక్కడైనా చీమలు కనబడితే చీమలకు వెయ్యి. ఆ పంచదారను చీమలు తినేటట్టు చూడాలి. ఇదొక్కటి మాత్రం చూసుకోవాలి తల్లి.
ఇలా తొంభై రోజులు చేయాలి. అంటే ఈ పరిహారం చేసేటప్పుడు ఈ మంత్రం చెప్పుకుంటూ చేయాలి అని చెప్పాను కదా తల్లి. అదేంటి అంటే ఆ మంత్రం ఇప్పుడు చెప్పబోతున్న బిడ్డవే, చక్కగా రాసుకో. ఓం టం టం డం డం శ్రీ సాయి ధూమవతి నమః. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. ఓం టం టం డం డం శ్రీ సాయి ధూమవతి నమః. ఓం టం టం డం డం శ్రీ సాయి ధూమవతి నమః. ఈ మంత్రాన్ని ఈ నామస్మరణ చేస్తూ ఈ క్రియ మొత్తం చేసుకోవాలి బిడ్డ. నువ్వు ఎప్పుడైతే ఆ దీపం వెలిగించటం దగ్గర నుంచి ఈ నామస్మరణ మొదలుపెట్టి ఆ దీపం ముందు గుంజీలు తీయడం, ప్రదక్షిణ చేయడము, అప్పటి వరకు ఆ దీపం ముందు పంచదార నివేదించడం, అంతవరకు కూడా నువ్వు సంకల్పం చెప్పుకునేదాకా ఈ నామస్మరణ చేస్తూ ఈ క్రియ మొత్తం కూడా చేయాలమ్మా. ఇలా చేయటంలో వలన అంటే తొంభై రోజులు ఈ విధంగా చేసినట్లయితే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి తల్లి. అద్భుతానికి అద్భుతమైన ఫలితాలు కలిగి తీరుతాయి తల్లి. ఈ క్రియను ప్రారంభించినప్పటి నుండే నీకు మంచి ఫలితాలు రావడం మొదలవుతాయి. నీ దారిద్ర్యం మొత్తం కూడా తొలగిపోతుంది. వెనక్కి వెళ్ళిన అవకాశాలన్నీ కూడా మొత్తం నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తాయి. మధ్యలో ఏదైనా అనుకోని ప్రాబ్లం వస్తే అప్పుడు ఆ కొద్ది రోజులు ఆపి మళ్ళీ ఈ క్రియ, ఈ పరిష్కారం అనేది మళ్ళీ మొదలుపెట్టు తల్లి అని బాబాగారు చెప్తున్నారండి. నిజంగా మీకు కూడా ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉంటే బాబాగారు చెప్పిన ఈ పరిష్కారాన్ని, ఈ నామస్మరణ, ఆ దీపారాధన, ఈ క్రియ చేసుకొని మీ జీవితంలో మిమ్మల్ని వెంటాడుతున్న దరిద్రాలు కానీ, కష్టాలను కానీ, కన్నీళ్ళని కానీ ప్రతి ఒక్కటి కూడా దూరం చేసుకొని మీ జీవితాల్లో సంతోషంగా నింపుకోవాలని, నింపేలా చెయ్యమని ఆ సాయిబాబాని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కాబట్టి ఈ విధంగా తొంభై రోజులు చేసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితాలు అయితే కలుగుతాయి తల్లి. అద్భుతాలకి అద్భుతమైన మంచి ఫలితం అయితే వస్తుంది, కలిగే తీరుతుంది. ఈ క్రియను ప్రారంభించినప్పటి నుండే నీకు మంచి ఫలితం అయితే రావడం మొదలు పెడతాయి. నువ్వు నమ్మకంతో దరిద్రం మొత్తం తొలగిపోతుంది. నమ్మకంతో చేయాలి. అవకాశాలు వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తాయి. మధ్యలో ఏదైనా అనుకోని ప్రాబ్లం వస్తే అప్పుడు ఆ కొద్ది రోజులు ఆపి మళ్ళీ ఈ క్రియను, ఈ పరిష్కారం అనేది మళ్ళీ మొదలుపెట్టు నీకు బాబాగారు అయితే చెప్తున్నారండి. నిజంగా ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే బాబాగారు చెప్పిన ఈ పరిష్కారం, ఈ నామస్మరణ, దీపారాధన, ఈ క్రియ చేసుకొని మీ జీవితంలో మిమ్మల్ని వెంటాడుతున్న దరిద్రాలు కానీ, కష్టాలు కానీ, కన్నీళ్ళను కానీ ప్రతి ఒక్కటి కూడా దూరం చేసుకొని మీ జీవితంలో సంతోషాన్ని నింపుకోవాలని, నింపేలాగా చేయమని ఆ సాయిబాబాని మరొకసారి కూడా మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నానండి. ఈ రోజుటి వీడియో మీకు నచ్చిందని చెప్పి భావిస్తున్నాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబూరితో కనుక ఉన్నట్లయితే అంతా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖిన భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.